మీ భర్త, ఒక భర్త నుంచి, ఒక భార్య నుంచి ఇవి మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేయాలి, అంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇలాగే ఉండాలి అని సమాజం నుంచి నేర్చుకున్నారు. మీ అక్క జీవితంలో జరిగిందో, మీ అమ్మ జీవితంలో జరిగిందో, మీ నాన్న జీవితంలో జరిగిందో, మీ అన్నయ్య జీవితంలో జరిగిందో, మీ స్నేహితుడి జీవితంలో జరిగిందో, మీ బంధువు విషయంలో జరిగిందో తీసుకొని ఒక భర్త ఒక భార్యను అలాగే అలాగే ఉంటాడు భార్యతోని, ఒక భార్య భర్తతో అలాగే ఉంటుందని మీరు మీరు గీత గీసుకొని ఉన్నారు. కాబట్టి అదే మీ జీవితంలో జరుగుతుంది. ఆ బయట నుంచి తీసుకున్న చెత్తనంతా పక్కన పడేసేయండి. ఎవరు ఎలా ఉన్నా సరే, ఎవరి జీవితాలు ఎలా ఉన్నా సరే, నా జీవితంలో నా భర్త అందరికంటే ఎక్కువ నన్ను ప్రేమిస్తాడు, నా జీవితంలో నా భార్య అందరికన్నా ఎక్కువ నన్ను ప్రేమిస్తుంది, నా జీవితంలో నా పిల్లలు అందరికన్నా ఎక్కువ నన్ను ప్రేమిస్తారు, నా జీవితంలో అందరికన్నా స్నేహితులు నన్ను ఎక్కువగా ప్రేమిస్తారు అనే భావన నీతోని మీరు గట్టిగా పట్టుకొని ఉండండి. 10 మంది ఎలా ఉన్నా సరే, సమాజం ఎలా ఉన్నా సరే మీకు సంబంధం లేదు. వాళ్ళు ఎన్ని విషయాలు మీకు చెప్పినా సరే చెవులోకి ఎక్కించుకోవద్దు. అవేవి కూడా నా జీవితానికి వర్తించవు. నా జీవితానికి వర్తించేదంతా ప్రేమ మాత్రమే. నన్ను అందరూ ప్రేమిస్తారు, నేను ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రేమ నాకు లభిస్తుంది అని భావనతో ఉండండి.